అమ్మలాగా ఆంధ్ర ప్రజలందరినీ కాచి కాపాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అన్ని వర్గాల వారు, అన్ని మతాల వారు, అన్ని కులాల వారు కూడా సుభిక్షంగా ఆనందంగా ప్రతిరోజు సంక్రాంతి పండుగను జరుపుకుంటున్న వైనాన్ని చెప్పాలంటే ఒక పుస్తకం రాయాలి. దాన్నంతా కూడా ఒక పాటలో రాయమనే ఒక టాస్క్ అప్పచెప్పారు నాకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. నా వంతు ప్రయత్నాన్ని చేశాను. ఇప్పుడు ఆ పాటతో ఇది చిట్ట చివరి పాట ఈనాటి సంక్రాంతి సంబరాల్లో. ఈ పాట అనంతరం ముఖ్యమంత్రి వర్యుల వారి శుభాకాంక్షలతో కార్యక్రమం ముగింపుకు రానుంది. ఆ పాటతో వేదిక మీదకి రావాల్సిందిగా ఆనంద్ గారి శిష్య బృందాన్ని మీ అందరి చప్పట్ల మధ్య ఆహ్వానిస్తున్నాను.
వ్యధలను మోసిన నేలకు చెదరని ధైర్యం నీవు. ఆంధ్ర నేల పులకించగా పాలించు శతమానాలు వర్ధిల్లు వెయ్యేళ్ళు మా నాయకుడా.
శతమానం భవతి, జనం గుండె నిరంతరం నినదించే నేతగా, ఐదు కోట్ల ఆంధ్రావని పౌరుషాల అంశగా, పుడమి తల్లి పులకించగ ప్రభవించిన ధీరుడా, సాహసాల దారిలోన విజయగాథ నీదిగా, యుద్ధాలే తల వంచే శౌర్యానికి రూపుగా, పరిపాలన సాగించే ప్రజలే కను పాపగా, తిమిరాలను చీల్చుకుంటూ ప్రభవించిన ఉదయమా, ప్రళయాలే ప్రణమిల్లే పౌరుషాల రూపమా, తరతరాల కన్నీళ్లకు చిరునవ్వులు పంచగా, శత్రువులే శరణనగా నడిచొచ్చే శౌర్యమా, కష్టాలే తలవంచే చెదిరిపోని సహనమా, నిరాతం శాసించే చెరగని సంకల్పమా, వైరి గుండె స్వీకరించే పాంచజన్య శబ్దమా, దిక్కులన్నీ దిక్కడిల్లే విజయ ధీకారమా.
బంగారు మెరుపే బోయన్న ఈటల్లో చురుకైన పదునే, బ్రాహ్మణుల కల్లాన క్షేత్రపాలకుడవే, నాయీ బ్రాహ్మణుల నుదుటి రాత
కాపులను కాపు కాచే నీరములే, కష్టమన్న మాట ఎన్నడూ రానీవే, చెలిమే జొన్నల మగ్గం నీవే, యాదవుల పాడి పంటవే, మేధాయిత పెళ్లి గంపవే, కార్మికుల చెమలోని
వైద్యులు వ్యాపారులు వడ్రంగులు బెస్తలు హరిదాసులు జంగాలు చిందు బాగోతులు
బంజారా చెంచులు రజకుల బ్రతుకుల్లోన రంగులు నింపినావు మత్స్యకారులా బతుకున బతుకు మాదిగన్నా డప్పు గదువు మానజాతి మంచి కోరే పెద్ద కొడుకు నీవు, పేగ గుడిసెలోన వెలుగు పంచినావు. హరిజన గిరిజనులందరి ఆత్మీయ పునీతము, ముసల్మానులందరికీ అల్లా కానుకవు, క్రీస్తు సోదరులకు శాంతి అంశము.
కమ్మింటి గుమ్మానికే తోరణముగా రెట్టింత నినదించె ఘన పౌరుషముగా కమ్మరి కొలిమిలోని వెలుగు నీవేగా, కుమ్మరి గుండెలోని మట్టి పరిమళముగా
రాజుల రాజసమయి కదిలినావుగా, బలిజల బలగము నీవై నడిచినవయా, వెలుమలు బోయలు కురమలు వడ్డెర దొంగ వన్నెల ఉన్నతికి తోడు నీవు వెన్నుదన్నువయ్యావు, గుండె నిండా ప్రేమను పంచే అందరి బంధువు.
జనం గుండె నిరంతరం విలపించే నేతడా, ఐదు కోట్ల ఆంధ్రావని పౌరుషాల అంశడా, పుడమి తల్లి పులకించగ ప్రభవించిన వీరుడా,
సాహసాల దారిలోన
విజయగాథ నీదిగా,
కులమతాల తావులేక అందరికీ అమ్మలా ప్రేమ పంచే నాయకుడా.
Thank you so much. అద్భుతంగా నృత్యంలో అభినయాన్ని చూపించినటువంటి కళాకారుల బృందానికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, వారిలో సగం నీడలా నడుస్తున్నటువంటి భారతమ్మ గారికి అందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాడు ఛానల్స్ ద్వారా ఈ లైవ్ను చూస్తున్నటువంటి కోట్లాది మంది తెలుగు ప్రేక్షకులందరికీ, అలాగే ఆంధ్ర ప్రజలందరికీ కూడా ఇప్పుడు మనమంతా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ ప్రియతమ నేత, జనం మెచ్చిన నేత, జననేత ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పండుగ శుభాకాంక్షల్ని తెలియజేస్తారు.
ఇక్కడికి వచ్చిన నా అక్క చెల్లెమ్మలు, నా అన్నదమ్ములందరికీ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూడా నా అక్క చెల్లెమ్మలు, అన్న చెమ్మలు, అన్న తమ్ముళ్ళు, అవ్వ తాతలు అందరికీ కూడా ఈ సంక్రాంతి వేళ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మంచి జరగాలని, దేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటా ఉన్నాను. Thank you.
శాంతికి సంకేతమైనటువంటి పావురాల్ని ముఖ్యమంత్రి వర్యులు దంపతులు కూడా ఇప్పుడు ఎగరవేయడం జరిగింది. అవి చివరికి ప్రజలలాగే ఆయన దగ్గరికే వచ్చి చేరుతున్నాయి. ఇదే సంకేతం నిజానికి ప్రజలు ఎప్పుడు ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రావాలని కోరుకుంటారో అలాగే పావురాలు వచ్చాయి. ధన్యవాదాలు సార్, మీ పాలనకి, మీ ప్రేమకి, మీ దంపతుల అనురాగ అభిమానాలకి ధన్యవాదాలు. ఇలాగే మీరు ఎల్లకాలం ఆంధ్ర ప్రజలందరినీ కంటికి రెప్పలాగా కాపాడాలని మనస్ఫూర్తిగా ఐదు కోట్ల ఆంధ్రుల తరపున మిమ్మల్ని కోరుకుంటున్నాను.